ప్రతిపక్షంలో ఉండుంటే దాన్ని క్యాష్ చేసుకునేది. ఇక రోజు దాని మీదన పుంకాను పుంకాలుగా ప్రెస్ మీట్ల, మీటింగ్ల, అలా మీడియా కూడా కథలు కథనాలు రాసుకొచ్చేది.
హ్మ్. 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 jagan నే దోషిగా చూపించి. హ్మ్. హ్మ్.
మీరు ఈవెన్ తెలంగాణ అంశంలో కూడా ఉమ్మడిగా ఉన్నటువంటి సందర్భంలో ఆంధ్రాకి జరుగుతున్న అన్యాయం గురించి రాశారు.
హ్మ్.
విడిపోయిన తర్వాత ఆంధ్రాకి జరుగుతున్న అన్యాయం గురించి ఒక్కడు రాస్తున్నాడా?
అదే కదా! హ్మ్.
తెలంగాణలో కూడా అనేక ప్రాజెక్టులు కృష్ణానది మీదన వాటర్ని అక్కడ పంప్ చేసేసుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు మనకి పులిచింతల వీళ్ళు అబ్జెక్ట్ చేసింది ఏంటిది?
హ్మ్.
పట్టిసీమ.
హ్మ్.
పట్టిసీమ తర్వాత కింద ఏ రాష్ట్రం లేదు, సముద్రంలోకే పోతాయి నీళ్లు.
హ్మ్.
కానీ దాన్ని మనం ఎత్తిపోసుకుని ఇక్కడ వాడుకుంటుంటేనే రచ్చ చేసింది తెలంగాణ.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది పైన కృష్ణ నీళ్ళు లాగేసుకుంటుంది అది.
అవును.
చాలా చోట్ల కేసీఆర్ ఉన్నప్పుడు అనేక ప్రాజెక్టులు కృష్ణ నీళ్లు లాగేసుకోవడం ఉంది.
హ్మ్.
ఇక్కడ మనకేంటంటే ప్రచారం ఒకటి, ప్రయోజనం ఒకటి, ఈ రెండు కలిపి ఉంటే మాత్రమే తెలుగుదేశం స్పందిస్తుంది.
హ్మ్. అవును.
చంద్రబాబు గారి మైండ్ సెట్ ఇరిగేషన్ ఇష్యూస్లో చాలా వరకు ఆయనంతా కూడా ఆ సాఫ్ట్వేరు, ఆ వ్యవహారాలు, ఉద్యోగాలు ఇన్ని వచ్చేసినాయి, అన్ని వచ్చేసినాయి, ఆ ప్రైవేట్ కంపెనీలో చేసేవన్నీ మనం ఈ రూట్లో ఉంటుంది తప్పించి ఇరిగేషన్ మీద ఒక పక్కా ప్లాన్ ఉండదు.
హ్మ్.
అది ఆ విషయంలో రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇరిగేషన్ ఇష్యూలో, గ్రౌండ్ లెవెల్ ఇష్యూలో వీళ్ళు బాగా తలపండిపోయినట్టు ఉంటాడు.
హ్మ్.
అది కుటుంబ పరంగా అనాలా లేకపోతే వ్యక్తిగతంగా అనాలా, వాళ్ళకి ఆ ఇది ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు గారిని మీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి, 2009 తర్వాత రాజశేఖర రెడ్డి చనిపోయాక jagan కి నన్ను కేంద్రానికి గొడవలు అయ్యేప్పుడు jagan ఏదో ఒకటి చెయ్యాలని ప్లాన్ చేస్తున్న టైంలో.
హ్మ్.